తెలంగాణ రాష్ట్రంలో ఈ యాసంగి సీజన్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయని ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కు మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. అయితే ఈ యాసంగి సీజన్లో తెలంగాణలోని రైతులు ఎప్పుడెప్పుడు మార్కెట్ స్టార్ట్ చేస్తారా, ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వము ప్రజలకైతే తీపి కబురు చెప్పడం అయితే జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో యాసంగిలో ప్రతి గింజ కొంటామని పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ స్పష్టం చేశారు. ధాన్యం అంటే ఈ వరి ధాన్యం విక్రయించిన రైతుల అకౌంట్లో నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బు జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉగాది తర్వాత పదవ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతాయని అయితే చెప్పడం జరిగింది. పది తర్వాత అయితే ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ఇది వరకు పోయిన ప్రభుత్వం కానీ అంతకుముందు ఎప్పుడైనా సరే ఈ వరి ధాన్యం కొనుగోలు నలభై ఎనిమిది గంటల్లో అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయలేరు. ఎందుకంటే దీనికి చాలా ప్రాసెస్ ఉంటుంది. మార్కెట్లో లారీ లోడ్ అయ్యి, రైస్ మిల్లో ఖాళీ అయ్యి, ట్రక్ షీటు సొసైటీకి వచ్చి సొసైటీ వాళ్ళు సిస్టంలో ఎంట్రీ చేసి కస్టమర్కు రైతుకు ఫోన్ చేసి ఓటీపీ చెప్పి ఇదంతా ప్రాసెస్ జరగాలంటే టైం పడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం నలభై ఎనిమిది గంటల్లోనే అమౌంట్ వేస్తామని అయితే చెప్పడం జరిగింది. వీరు నిజంగానే నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తారా చేయరా చూస్తే తెలుస్తుంది. పొరుగు రాష్ట్రాల నుంచి ధాన్యం రాకుండా, ఇక్కడి బియ్యం అక్రమంగా ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా చర్యలు తీసుకుంటామని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఈ ఉగాది తర్వాత అయితే ఈ మార్కెట్, ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అయితే ప్రారంభం అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ను లింక్ చేయించుకోండి. చాలామంది మొబైల్ నెంబర్ లింక్ చేయించుకుంటారు, కానీ మళ్ళీ ఆ సిమ్మును పొడగొట్టుకుంటారు. ఇప్పుడు ఈ వడ్ల సీజన్లో మాత్రం ఖచ్చితంగా ఓటీపీ చెప్తేనే డబ్బులు అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఉన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం, లేని వారి మాత్రం ఈ మొబైల్ నెంబర్ని అయితే లింక్ చేసుకోండి. మీ దగ్గర ఏ నెంబర్ ఉంటే ఆ నెంబర్ని. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోను లైక్ చేయండి. Thank you friends.